పండగ చేస్కో లో. కనుమ మకర మాస రెండవ రోజున కనుమను జరుపుకుంటారు మరియు మకర సంక్రాంతి తర్వాత రోజు ఉత్తరాయణాన్ని జరుపుకుంటారు. ఇది మకర సంక్రాంతికి 3 రోజుల వేడుకలో భాగంగా జరుపుకుంటారు. కనుమ ప్రధానంగా వ్యవసాయం మరియు పశువులతో ముడిపడి ఉంది. కనుమ అనేది పశువులు మరియు ఇతర వ్యవసాయ జంతువులను గౌరవించటానికి అంకితమైన రోజు, ఇది వ్యవసాయ జీవనశైలిలో కీలక పాత్ర పోషిస్తుంది. పొలాల శ్రేయస్సు కోసం ఈ జంతువులు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి మరియు ఈ రోజున గౌరవించబడతాయి మరియు జరుపుకుంటారు. కనుమపై ప్రధాన కార్యకలాపం పశువులను ఆరాధించడం. ఆవులు మరియు ఎద్దులు స్నానం చేయిస్తారు, రంగురంగుల బట్టలు, దండలు మరియు గంటలతో అలంకరించబడతాయి. అనంతరం వారికి ప్రత్యేక పూజలు చేసి తినిపిస్తారు. ఈ అభ్యాసం వ్యవసాయం మరియు పాల ఉత్పత్తిలో ఈ జంతువుల పాత్రకు కృతజ్ఞతలు తెలియజేయడానికి ఒక మార్గం. ఇది జంతువుల పట్ల గౌరవం మరియు పొలం యొక్క శ్రేయస్సుకు వారి సహకారం చూపించే మార్గం. బృందావన ప్రజలను కుండపోత వర్షాలు మరియు వరదల నుండి రక్షించడానికి శ్రీ కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన రోజుగా కూడా కనుమ పరిగణించబడుతుంది. శ్రీ కృష్ణుని ఈ చర్య రక్షణ మరియు దైవిక దయకు చిహ్నంగా జరుపుకుంటారు. ఈ రోజున గోవర్ధన పూజ కూడా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో, కనుమ అనేది గ్రామీణ క్రీడలు మరియు ఎద్దుల పందాలు, కోడి పందాలు మరియు ఇతర సాంప్రదాయ ఆటల వంటి కార్యకలాపాల ద్వారా కూడా గుర్తించబడుతుంది. ఈ కార్యకలాపాలు పండుగ స్ఫూర్తిని పెంచుతాయి మరియు సమాజానికి వినోదాన్ని అందిస్తాయి. ఇతర ప్రాంతాలలో, ప్రజలు కూడా ఈ రోజున మట్టు పొంగల్ జరుపుకుంటారు. మట్టు పొంగల్ అనేది ఎద్దులను మచ్చిక చేసుకునే క్రీడ, ఇది దక్షిణాది రాష్ట్రమైన తమిళనాడులో ప్రసిద్ధి చెందింది. ఈ క్రీడలో ఒక ఎద్దును ప్రజల గుంపులోకి విడుదల చేస్తారు. వారు ఎద్దు యొక్క మూపురం పట్టుకుని కొంత సమయం పాటు దానిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎద్దును ఎక్కువ సేపు పట్టుకున్న వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. ఈ క్రీడ ఎద్దు యొక్క బలం మరియు శక్తిని గౌరవించే మార్గంగా పరిగణించబడుతుంది. ఇది మానవులు మరియు జంతువుల మధ్య బంధాన్ని జరుపుకునే మార్గం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.